ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి సంబంధించి కీలకంగా కొన్ని అంశాలు చెప్పిండండి. ఏంది, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన సభలో మన ముఖ్యమంత్రి గారికి సంబంధించి చాలా అద్భుతమైన ప్రసంగం చేసిండు. ఏమని చేసిండు, దీన్ని ఎట్లా తీసుకోవచ్చు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిండా, లేకపోతే ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఏం చెప్పాలనుకున్నాడు, మరి విద్యార్థులకు ఏం చెప్పిపోయిండు అనేది ప్రశ్న. ఆ ప్రశ్నకు సంబంధించి ఒకసారి సమాధానం చూడాలి మనం. ఎందుకంటే ఓయూకు మళ్ళీ వస్తా, ఏం చేస్తారో చేసుకోండి. ఇప్పుడు నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండు. ఏం చేసిండు? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఉద్యమ బిడ్డలు అంటే ఉద్యమకారులకు సంబంధించి అరెస్ట్ చేయించే ప్రయత్నం చేసిండు. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇప్పుడు గిన్ని సవాళ్ళు అవసరం లేదు, ఒక్క గన్మెన్ లేకుండా నువ్వే సొంతంగా డ్రైవ్ చేసుకొని ఉస్మానియా యూనివర్సిటీకి బయలుదేరి రా. ఏడా కామన్ మ్యాన్ లెక్క రా. నువ్వు అధికారంలో లేనప్పుడు, ఎమ్మెల్యేగా లేనప్పుడు, నువ్వు ఫస్ట్ జర్నలిస్ట్గా, ఆ తర్వాత నువ్వు చేసిన ఏదైతే వ్యాపారాలు ఉన్నాయి కదా, దాంట్లో భాగంగా గప్పుడు ఎట్లున్నావో ఇప్పుడు గట్లనే నీ యొక్క సెక్రటరేట్ లేదా జూబ్లీ హిల్స్ ప్యాలెస్ నుంచి మొదలుకొని ఉస్మానియా యూనివర్సిటీ వరకు రా. మొట్టమొదట నీ ట్రాఫిక్ ఏందో నీ కష్టాలు తెలుస్తాయి. దాంతోపాటు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు ఆ పోలీస్ స్టేషన్ మొదటి గేట్ నుండి వచ్చినా సెకండ్ గేట్ నుండి వచ్చినా మొదటి కాలు పడుతుందా రెండో కాలు పడుతుందా, అక్కడనే ఆపేస్తారా? విద్యార్థులకు సంబంధించి ముందు డిమాండ్లు పెడతారా, లేకపోతే ఏం జరుగుతుంది అనేది తెలంగాణ ఉద్యమ కాలంలో చాలా గట్టిగా సమాధానం చెప్పిలు ఉద్యమ విద్యార్థులు. ఈరోజు పూర్తిగా కూడా వీళ్ళు చెప్పే అంశం ఏంది, ఉస్మానియా యూనివర్సిటీకి వస్తా ఏం చేస్తారో చేసుకోండి అంటే నిన్న ముళ్ళ కంచెలతోని పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమకారులందరినీ కూడా అరెస్టు చేయించిండు కదా. భయం అనేది లోపల ఉన్నది, బయటికి మాత్రం పూర్తి స్థాయిలో మేకపోతు గాంభీర్యం లెక్క రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదనేది ప్రజలకు అర్థమైపోయింది. నిజంగా మళ్ళీ వస్తా ఎందుకు? నిన్న వచ్చినప్పుడే మొత్తం పోలీసులను ఎక్కడికక్కడ వద్దండి, మీ పని మీరు చేసుకోండి అని చెప్పొచ్చు కదా.